హలో అండి, మేము ఇవాళ మేము కొత్త బైక్ తీసుకున్నాం. ఆల్రెడీ ఎస్టర్డే షార్ట్ పెట్టాను నేను. సో ఆ బైక్ పూజ చేయించడానికి ఇవాళ టెంపుల్కి వెళ్తున్నామండి. ఎందుకంటే ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వబోతుంది. సో మంచి రోజులు ఉండవు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. అనుకోకుండా చేయాల్సి వచ్చింది పూజ తొందరగా. సో చూడండి, ఇంటి దగ్గరనే మేము స్టార్ట్ అయ్యాము, మా హస్బెండ్ అండ్ మా ఇద్దరు కిడ్స్ అండి. సో మేము ఇలా ట్రావెల్ చేస్తూ వెళ్తున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము బైక్ మీద వెళ్తున్నాము, ఇదే బైక్ మీద. సో ఇక్కడ నుండి మేము ఎక్కడ వరకు వెళ్తున్నామంటే ఫస్ట్ పూలమాల తీసుకోవడానికి పూల షాప్కి వచ్చాము. ఇక్కడ మా బేరాలు చూడండి. మాల ఇవ్వండి.
నూట యాభై ఐదు
ఎంత కాస్ట్ భయ్యా?
వన్ ఫిఫ్టీ అమ్మా.
అంత కాస్టా? తగ్గించండి.
హండ్రెడ్
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చెప్పే రేటు చెప్తారు పూలమాల మీరు.
పెళ్ళిలో వేరే ఉంటుంది.